బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. నెల్లూరులో సంచలనం చోటు చేసుకుంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం చేపట్టిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు పదహారు మంది ప్రభుత్వ అధికారులు గైర్హాజరయ్యారు. దీంతో జాయింట్ కలెక్టర్ కార్తీక్ పదహారు మందికి ఛార్జ్ మెమోలు జారీ చేశారు. దీనికి వివరణ ఇవ్వాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
సో ఈరోజు సోమవారం కలెక్టరేట్ ఆఫీస్ నెల్లూరులో కండక్ట్ చేసిన పీజీఆర్ఎస్ సెషన్లో సుమారుగా మూడు వందల ఇరవై అర్జీలు అనేవి స్వీకరించడం జరిగింది. ఇది వివిధ శాఖల నుంచి సంబంధించిన అర్జీలు అన్నీ కూడా ఆయా సంబంధిత అధికారుల లాగిన్స్కి ఆన్లైన్ పీజీఆర్ఎస్ పోర్టల్ ద్వారా పుష్ చేశాము. వితిన్ టైంలో ఇవన్నీ కూడా గ్రీవెన్సెస్ అన్నీ రిజాల్వ్ చేసుకునే విధంగా మానిటర్ చేస్తున్నాం. టైం అనేది టైంలో అందుబాటులో ఉండాలి ప్రజలందరికీ కూడా. పీజీఆర్ఎస్ అనేది మనం morning ten o'clock start చేస్తున్నాం కలెక్టరేట్లో. సో దీనికి సంబంధించి అధికారులందరూ కూడా ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండాలి ప్రజలకి. ఎస్పెషల్లీ పీజీఆర్ఎస్ లాంటి గ్రీవాన్స్ రిడ్రసల్ సెషన్ కండక్ట్ చేస్తున్నప్పుడు సంబంధిత డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా అందుబాటులో ఉండాలి. అది కొంత తప్పింది అనే అబ్జర్వేషన్తో ఈరోజు ఎవరైతే could not come by time for P G R S session వాళ్ళందరికీ మెమోస్ ఇష్యూ చేయడం జరిగింది. అదేవిధంగా వార్న్ చేయడం కూడా జరిగింది.